దావీదును అభిషేకించిన ఆత్మదే.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దావీదు ఉన్నతంగా ఎదగడానికి కారణం. మొదటిగా దావీదు దేవుడు చేసిన మేలులన్నీ గుర్తించుకున్నాడు. కీర్తన 103:1-2 వచనాల్లో, నా ఆత్మమా ప్రభును స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామం ఘనపరచుము, అతడు చేసిన ఉపకారములు వేనిని మరువమని ఆయన రాసిన కీర్తనలోనే ఆయనే చెప్తాడు. మనం జీవితంలో ఎదగాలి అంటే మొదటగా దేవుని యొక్క బిడ్డగా దావీదుని లాగా దేవుడు చేసిన మేలులు, చాలాసార్లు ఇది లేదు అది లేదు, ఇది ఉంటే బాగున్ను అది ఉంటే బాగున్ను అంటున్నాం. కానీ దావీదులాగా ప్రభువా నన్ను గొర్రెలు కాసుకునే వాడిని తీసుకొచ్చి సింహాసనం మీద పెట్టేవని దావీదు దేవుడు చేసిన మేలులు గుర్తించుకున్నాడు. ఈరోజు మనం అయితే ఉన్నదాంతో సంతృప్తి చెందాం, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాం. మనం ఏమనుకున్నామంటే ఇంకా ఉంటే బాగున్నాడు. దేవుడు ఇంకా ఇంకా ఇవ్వాలంటే దావీదు నుండి నేర్చుకోవలసిన సత్యాలు. మొదటగా దావీదు దేవుడు చేసిన మేలులకి నిరంతరం కృతజ్ఞతలు చెల్లించేవాడు. రెండవది, దావీదు తనను తాను తగ్గించుకున్నాడు. ప్రభు చెప్పాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. ప్రవక్తలు కానీ పునీతులు కానీ వాళ్ళందరూ కూడా చెప్పిన మాట ఇదే, దేవుని ముందు తనను తాను తగ్గించుకున్నారు. బాప్తిస్సు యోహాను గారు అంటారు, ఆయన ఎదగాలి నేను తగ్గాలి అంటారు. అవును ప్రియులారా, ఈరోజు చిన్న చిన్న పదవుల్లో ఉంటూ మనం ఉన్నప్పుడు మనం కొన్నిసార్లు గొప్ప వాళ్ళగా ఫీల్ అవుతుంటాం, ఇతరులను పట్టించుకోము, ఇతరులపై కొన్నిసార్లు చులకనగా చూస్తుంటాం. అందువలనే మనం ఎదగలేకపోతున్నాం. దావీదు గొప్ప మహారాజు అయినప్పటికీ కూడా తనను తాను తగ్గించుకోవడం మొదలుపెట్టాడు, దేవుణ్ణి హెచ్చించడం మొదలెట్టాడు. ప్రభువా, ఈరోజు ఈ సింహాసనం మీద ఉండడానికి కారణం నీవే, కానీ నేను ఒక గొర్రెలు కాసుకునేవాడిని ఇంత ఉన్నతంగా లేవనెత్తిన దేవానికి స్తోత్రం అనేవాడు. కాబట్టి ప్రియ సోదరులారా, మనమందరం కూడా ఏ పొజిషన్లో ఉన్నామన్నది గొప్ప కాదు. దేవుడు మనకిచ్చిన స్థితిని బట్టి మనం ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటాం. ఉన్నప్పటికీ కూడా మనల్ని మనం తగ్గించుకోవడం మొదలు పెడితే దేవుడు మనల్ని ఉన్నతంగా లేవనెత్తుతాడు. అందుకే మదర్ తెరేసాను ఉదాహరణ తీసుకోండి. ఆమె నోబెల్ బహుమతి పొందేటప్పుడు మీరు మదర్ నోబెల్ బహుమతి పొందుతున్నారు ఎలా ఉంది అంటే, దేవునికి బిడ్డగా అది దేవుడు ఇచ్చిన అనుగ్రహం, నేనేమి పెద్దగా చేయలేదు, నాకున్నంతలో చిన్న సేవ చేసాను అని అమ్మ చెప్పడానికి కారణం. ఇక మూడవది, దావీదు దేవుని సన్నిధిని కనిపెట్టుకునేవాడు.
ఈరోజు మనం బిజీ లోకంలో ఉన్నాం. ఈ బిజీ ప్రపంచంలో ప్రార్థన చేయడం మర్చిపోతున్నాం. కొన్నిసార్లు ఆలయానికి వెళ్ళడానికి సమయం దొరకదు, దేవునితో గడపడానికి సమయం దొరకదు. అందుకొరకే సాతాను మనల్ని నిరంతరం శోధిస్తూనే ఉంటుంది, మన జీవితాన్ని చిందరవందర చేస్తుంది, దేవుని యొక్క అనుగ్రహాలు పొందనివ్వదు. కానీ ఒక మహారాజు ఉండి దావీదు దేవుని సన్నిధిని కనిపెట్టుకున్నాడు. ప్రియులారా, ఒక రాజుగా ఎన్ని బాధ్యతలు ఉంటాయో మనకు తెలుసు. అంతటి గొప్ప రాజుగా ఉంటూ దేవుని యొక్క సన్నిధిని కనిపెట్టుకుని ఉండడం ఎంత ఆశ్చర్యకరం. ఇదే మనం గుర్తించుకోవాలి. ఈరోజు మనం అనే మాట ఏంటంటే, ఫాదర్ నేను బిజీగా ఉన్నానండి, నాకు సమయం దొరకలేదు జపమాలు చెప్పాలంటే, ప్రార్థన చేయాలంటే, దేవుని ఆలయానికి వెళ్ళాలంటే, దేవునితో సమయం గడపాలంటే అంటాం. మనం అందరం కరోనాలో చూసాం కదండి, 2 సంవత్సరాలు మనం ఇంటి దగ్గర నుండి ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసామే. మరి అప్పుడు ఏమైంది మన సమయం? అప్పుడేమైందండి? మనం అడిగేది బయటికి వెళ్ళడం లేదే. ఆ 2 సంవత్సరాలు మనం ఇంటి దగ్గర ఉంటూనే ఉండగలిగాం కదా. మరి దేవుని యొక్క బిడ్డలుగా మనం అనుకుంటే సమయాన్ని కేటాయించగలం. దేవుని మీద మనకు ప్రేమ ఉంటే దేవుని కొరకు సమయం కేటాయించగలం. ఒక మహారాజు ఉండి అనేక బాధ్యతలు తన భుజ స్కంధాలపై వేసుకొని దేవుని సన్నిధిని కనిపెట్టుకునేవాడు. ఇక దావీదులో ఉన్న గొప్పదనం ఏంటంటే, ఇక నాలుగవది, రోజుకు 7 సార్లు దేవుని ప్రార్థించేవాడు. ప్రియులారా, ఓ పక్క యుద్ధాలు చేస్తుండేవాడు, ఓ పక్క ప్రజలను చూసుకుంటేవాడు, ఓ పక్క చక్కని పరిపాలన చేసేవాడు. రోజుకు 7 సార్లు ఆయన సన్నిధిలో ఉండేవాడు. అందుకొరకే దేవుని యొక్క చిత్తం ఏమిటో దావీదు గ్రహించినంతగా ఎవరూ గ్రహించలేకపోయారు. ఎవరెవరైతే ప్రార్థన చేస్తారో ప్రార్థన ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలుగుతారు, దేవుని యొక్క హృదయ ఆలోచనలు గ్రహించగలుగుతారు. అందుకే దావీదు అనే మాటకు అర్థం ఏంటంటే యావే హృదయానుసారుడు, అంటే యావే హృదయాన్ని తెలుసుకోగలిగిన వాడు. ఈరోజు దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నామా? నేను ఇలాగ అవ్వాలనుకుంటున్నాను అయిపోతాను, లేకపోతే నేను ఇలా చేయాలనుకుంటున్నాను చేస్తాను అనుకుంటున్నాం. కానీ దేవుని యొక్క ఆలోచన కానీ దేవుని యొక్క చిత్తాన్ని కానీ గ్రహించలేక చిందర వందర జీవితాన్ని జీవిస్తున్నాం, అనేక సమస్యలతో జీవితాన్ని జీవిస్తున్నాం. ఇక ఆఖరు పాయింట్ ఏంటంటే, దావీదు ప్రతి కార్యము వెనుక దేవుని హస్తాన్ని చూసేవాడు. ఇది నా గొప్పతనం కాదు ప్రభువా, ఇది నీవిచ్చిన కృపే అనేవాడు. ఈరోజు మనం ఎన్ని ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా, ఎన్ని కార్యాలు చేసినా దేవునికి మహిమ ఇవ్వగలుగుతున్నామా?
దేవుని ఘనపరచగలుగుతున్నామా? దేవునికి మహిమను ఇచ్చిన వాడు దావీదు, దేవునికి ఘనతనిచ్చిన వాడు దావీదు. 40 సంవత్సరాలు యుద్ధంలో విజేతగా నిలవడానికి కారణం ప్రతి యుద్ధం తరువాత దేవుణ్ణి మహిమపరిచేవాడు. ఇది నా బలం కాదు, నా శక్తి కాదు ప్రభు అనేదే. కావున ప్రియులారా, ఉన్నతంగా మనం ఎదగాలంటే దావీదు నుండి 5 సూత్రాలు నేర్చుకుంటే మన జీవితంలో కూడా దేవుని యొక్క అనుగ్రహాలకు ప్రీతిపాత్రులుగా మారుతాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.